యోహాను సువార్త పదమూడవ అధ్యాయము తాను ఈ లోకం నుండి తండ్రి వద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించను వారు భోజనం చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండను గనుక తండ్రి తన చేతికి సమస్తము అప్పగించననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు ఏసి ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను అంతటా పల్లెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురు నొద్దకు వచ్చినప్పుడు అతడు ప్రభువా నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను అందుకు యేసు నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకుందువని అతనితో చెప్పాను పేతురు నీ వెన్నడును నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను అందుకు ఏసు నేను నిన్ను కడగని ఎడలా నాతో నీకు పాలు లేదనెను సీమోను పేతురు ప్రభువా నా పాదములు మాత్రమేగాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పాను ఏసు అతని చూచి స్నానం చేసిన వాడు పాదములు తప్ప మరేమీయు కడుగుకొనక్కరలేదు అతడు కేవలం పవిత్రుడయ్యను మీరును పవిత్రులు కానీ మీలో అందరూ పవిత్రులు కారణను తన్ను అప్పగించు వాని ఎరిగెను గనుక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పెను వారి పాదములు కడిగి తన పై వస్త్రము వేసుకొనిన తర్వాత ఆయన మరలా కూర్చుండి నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా ప్రభువు ప్రభువునని మీరు నన్ను పిలుచుచున్నారు నేను బోధకుడను ప్రభువును గనక మీరిట్లు పిలుచుట న్యాయమే కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడుగు కొనవలసినదే కడుగవలసినదే నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలనని మీకు మాదిరిగా ఈలాగు చేస్తుని దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు పంపబడినవాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఈ సంగతులు మీరు ఎరుగుదరు గనుక వీటిని చేసిన ఎడలా మీరు ధన్యులగుదరు మిమ్మునందరిని గూర్చి నేను చెప్పలేదు నేను ఏర్పరచుకొనిన వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనం చేయువాడు నాకు విరోధంగా తమ మడిమ ఎత్తను అను లేఖనము నెరవేరుటకై ఇలాగు జరుగును జరిగినప్పుడు నేనే ఆయనను అని మీరు నమ్మునట్లు అది జరగక మునుపు మీతో చెప్పుచున్నాను నేనెవని పంపుదునో వాని చేర్చుకొనివాడు నన్ను చేర్చుకొని వాడగును నన్ను చేర్చుకొనివాడు నన్ను పంపిన వానిని చేర్చుకొని వాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనను యేసు ఈ మాటలు పలికిన తర్వాత ఆత్మలో కలవరపడి మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పెను ఆయన ఎవరిని గురించి ఇలాగు చెప్పానో అని శిష్యులు సందేహపడుచు ఒకరి తట్టు ఒకరు చూచుకొని ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన యొక్క ఏసు రొమ్మున ఆనుకొనుచుండను కనుక ఎవరిని గూర్చి ఆయన చెప్పానో అది తమకు చెప్పుమని సీమోను పేతురు అతనికి సైగ చేశాను అతడు ఏసు రొమ్మున ఆనుకొనుచు వాడెవడని ఆయనను అడిగాను అందుకు ఏసు నేనొక ముక్క ఉంచి ఎవరికిచ్చేదనో వాడే అని చెప్పి తన ముక్కంచి సీమోను కుమారుడకు ఇస్కరియోతు యూతి యూదాకిచ్చెను వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయుమని వానితో చెప్పగా ఆయన ఎందు నిమిత్తం అతనితో ఆలాగు చెప్పానో అది భోజనమునకు కూర్చుండిన వారిలో ఎవరికి తెలియలేదు డబ్బు సంచి యూదా యొద్ద ఉండను గనుక పండుగకు తమకు కావలసిన వాటిని కొనుమని అయినను బీదలకు ఏమైనా ఇమ్మని అయినను వానితో చెప్పినట్టు కొందరు అనుకొనిరి వాడు ఆ ముక్క పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళను అప్పుడు రాత్రి వేళ వాడు వెళ్ళిన తర్వాత ఏసు ఇట్లానెను ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచబడి ఉన్నాడు దేవుడును ఆయన ఎందు మహిమపరచబడి ఉన్నాడు దేవుడు ఆయన ఎందు మహిమపరచబడిన ఎడల దేవుడు తన యందు ఆయనను మహిమపరచును వెంటనే ఆయనను మహిమపరచును పిల్లలారా ఇంకా కొంతకాలం మీతో కూడా ఉందును మీరు నన్ను వెదకుదురు నేనెక్కడికి వెళ్ళుదునో అక్కడికి మీరు రాలేరని నేను యూదులతో చెప్పిన ప్రకారము ఇప్పుడు మీతోనూ చెప్పుచున్నాను మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను నేను మిమ్మను ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలను మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమగలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను సీమోను పేతురు ప్రభువా నీవెక్కడికి వెళ్ళుచున్నావని ఆయనను అడుగగా యేసు నేను వెళ్ళుచున్న చోటికి నీవిప్పుడు నా వెంట రాలేవు కానీ తరువాత వచ్చేదవని అతనితో చెప్పాను అందుకు పేతురు ప్రభువా నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను నీ కొరకు నా ప్రాణము పెట్టుదునని ఆయనతో చెప్పగా యేసు నా కొరకు నీ ప్రాణము పెట్టుదువా ఆయనను ఎరుగనని నీవు ముమ్మారు చెప్పక మునుపు కోడి కూయదని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానను